ప్రతి ఒక్క ఆడవాళ్ళు కూడా ఇష్టపడేది ఒత్తుగా నల్లగా పొడవాటి జుట్టే కదండి. ఆడవాళ్ళకి మరింత అందాన్ని తెచ్చిపెట్టేది మాత్రం జుట్టు అనే చెప్తాను నన్ను అడిగితే. మరి అలాంటి పొడవైన జుట్టు మీ సొంతం చేసుకోవాలంటే ఏం చేయాలనేది ఇప్పుడు నేను మంచి రెమెడీ అయితే చెప్తాను, ఫాలో అయిపోండి. స్కిప్ అయితే చేయొద్దు, లాస్ట్ వరకే చూసేసేయండి. చూసి వెళ్ళిపోకుండా ఒక లైక్ ఇచ్చేసేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తూ ఉన్నారా అట్టయితే ఖచ్చితంగా మర్చిపోకుండా ఒక లైక్ ఇచ్చేసి ఒక 10 మందికి షేర్ చేసేయండి, ఓకేనా? ఫస్ట్ అయితే ఈ రెమెడీ కోసం మనమైతే ఫస్ట్ బౌల్ స్టవ్ మీద పెట్టుకోవాలి. ఒక 2 గ్లాసెస్ ఆఫ్ వాటర్ అయితే అందులో యాడ్ చేసుకోవాలి. ఒక 4-5 టేబుల్ స్పూన్స్ అవిసె గింజలు అంటే ఫ్లాక్స్ సీడ్స్ అంటారు కదా, వాటినైతే మనం ఈ వేడి నీళ్ళలో వేసేయాలన్నమాట. వేసేసి చిన్నగా ఈ విధంగా గంటితో కానీ స్పూన్తో కానీ తిప్పుతూ ఉంటే మంచిగా ఈ విధంగా జెల్ ఫామ్ అవుతుంది. అసలు చెప్పడం మర్చిపోయాను, ఈ జెల్ అనేది మన హెయిర్ రూట్ ఫాలికల్స్కి అప్లై చేసేసి మంచిగా మసాజ్ ఇచ్చారనుకోండి ఒక 2-3 మినిట్స్. అది గోరువెచ్చగా ఉన్నప్పుడే మనకి స్కాల్ప్కి అంతా కూడా అప్లై చేయాలి. సో అలా అప్లై చేసి మసాజ్ ఇస్తూ ఉంటే అస్సలు హెయిర్ గ్రోత్ అనేది ఎంత ఫాస్ట్గా ఉంటుందంటే అసలు నేను చెప్పలేని మాటల్లో. ఖచ్చితంగా మీరైతే ఎక్స్పీరియన్స్ చేయాల్సిందే, ఖచ్చితంగా ట్రై చేయండి. ఇప్పుడైతే చూస్తూ ఉన్నారు కదా, ఈ విధంగా జిగురు జిగురుగా వస్తుంది కదా, చూడండి మీరు చూడండి డైరెక్ట్గా ఇట్లా అన్నప్పుడు ఈ విధంగా మనకి 2 వేళ్లకు మధ్యన ఈ విధంగా రావాలి. అలాంటి అప్పుడే ఇది కరెక్ట్గా మనకి జెల్ ఫామ్ అయింది అని ఇండికేట్ అనమాట. సో ఇప్పుడైతే జెల్ ఫామ్ అయిపోయింది, రెడీ అయిపోయింది. దీన్నైతే మనము ఒక స్ట్రైనర్ తీసుకొని చక్కగా ఫిల్టర్ చేసేసుకోవాలి. మెయిన్ ఏంటి అంటే వేడిగా ఉన్నప్పుడే దీన్ని మనం స్ట్రైనర్ తోటి స్ట్రైన్ చేసుకోవాలి. ఏ మాత్రం చల్లబడినా కూడా మనకు ఫిల్టర్లోకి అయితే అస్సలు ఈ జెల్ అనేది దిగదనమాట. స్టవ్ మీద అట్ట తీయటం, అట్లా ఫిల్టర్లో పోసేసేయాలి. ఏ మాత్రం లేట్ అయినా అస్సలు జెల్ అనేది దిగదు, ఆ క్లాత్లో కూడా దిగదు, చాలా కష్టం అయిపోతుంది. సో ఇప్పుడైతే చూస్తున్నారు కదా, ఈ విధంగా ఇదైతే పక్కన పెట్టేసుకున్నాను. జెల్ అనేది మనం తీసేసుకున్నాను, సపరేట్ చేసేసుకున్నాను. మనకి జెల్ ఈ విధంగా రెడీ అయిపోయింది. దీన్ని మనం గోరువెచ్చగా ఉన్నప్పుడే మన చేతితో తీసేసుకొని చక్కగా రూట్ ఫాలికల్స్ నుంచి స్కాల్ప్ అంతా కూడా అప్లై చేసేసి మంచిగా మసాజ్ ఇచ్చేసేయాలన్నమాట. సో మనకి ఈ విధంగా చేతికి తీసుకొని హెయిర్కి అంతా కూడా అప్లై చేసుకోవాలి. హెయిర్ రూట్ ఫాలికల్స్కి అప్లై చేసుకొని మసాజ్ ఇచ్చేసేసి 1 అవర్ అనేది అలాగే ఉండిచ్చేసేయాలన్నమాట. ఇట్లా వారానికి 2 సార్లు 3 సార్లు ఖచ్చితంగా కనుక మీరు కనుక హెయిర్కి అప్లై చేసేసి నార్మల్గా హెడ్ బాత్ చేసేసారనుకోండి, ఒక 1 అవర్ అట్లా ఉండి చేసుకొని అసలు ఎంత మంచి రిజల్ట్ వస్తుంది అని అంటే మంచిగా పోషణ అందుతుంది హెయిర్ రూట్ ఫాలికల్స్కి. అస్సలు మ్యాజిక్ అనమాట. మ్యాజిక్ అనేది మన హెయిర్ మీద మనం చూడొచ్చు అనమాట. సో క్లియర్గా అయితే చూసారు కదా లాస్ట్ వరకు, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఖచ్చితంగా ట్రై చేయండి. బెస్ట్ రిజల్ట్ అయితే చూడాలి అనుకుంటే ఖచ్చితంగా వీక్లీ ట్వైస్ ఆర్ థ్రైస్ అయితే అప్లై చేసుకోండి. హెడ్ బాత్ అయితే చేసేసుకోండి. ఆయిలీ హెయిర్ మీద కూడా మనం అప్లై చేయొచ్చు, ఏం పర్వాలేదు, ఓకేనా? ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్ని అయితే ఫాలో అవుతూ ఉండండి. ఓకే, ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you for watching this video.